ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గతంలో అనేది ఏంటి? ఆరోగ్యశ్రీ బీమా పథకం సాకారం కాబోతుంది, ఒక్కో కుటుంబానికి ఈ పథకం ద్వారా 25 లక్షల వరకు కూడా ఆరోగ్య బీమా వర్తిస్తుంది అన్నారు. అసలు 2 లక్షల రూపాయలకే, ఆ 2 లక్షల దానికే ప్రభుత్వం ఇన్సూరెన్స్ కడుతుంది. మరి తాజాగా ప్రభుత్వమే ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ఆంధ్రజ్యోతిలో రాసినటువంటి వార్త, ఆరోగ్య బీమాలో మరో అడుగు అంటూ రాసినటువంటి వార్త ఏంటి? ఇందులో 5 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి బీపీఎల్లో పరిగణిస్తారు. వీరికి 2.5 లక్షల వరకు కూడా ఇన్సూరెన్సు ఉంటుంది. అయితే ఇన్సూరెన్స్ అది ఆ అమౌంట్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా వైద్యం అందిస్తారు. మరి వైద్యం ఖర్చు 2.5 లక్షలు దాటి 25 లక్షల వరకు అయితే అప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ పరిధిలోనికి తీసుకొచ్చి వైద్యం అందిస్తారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఆయుష్మాన్ భవ పథకం ఉంది కదా, అది కూడా ఇందులో కలిసే ఉంటుంది. ఇక్కడ ఇదే లాజిక్. మరి వైసీపీ హయాంలో ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చారు. 25 లక్షల దాకా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఉచిత వైద్యం అందించారు. మరి 5 లక్షలు సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కార్డు ద్వారా వర్తిస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా చేశారు. మరి 25 లక్షలు అన్నది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటిది ప్రచారం పేపర్లలో హెడ్డింగే అనుకోవాలా, హెడ్డింగ్ వరకే అది పరిమితం అనుకోవాలా? అంటే ఇప్పుడు ప్రజలు వైద్యం విషయంలో కూడా భయంలో ఉన్నారని చెప్పొచ్చు. ప్రజలు అంతమంది కూడా అనుకుంటున్నారు, ఇట్లాగేంటి అప్పుడు అలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారు, ప్రతి విషయంలో కూడా మాట మార్చేస్తున్నారు అన్నటువంటిది ప్రజలు కొంతమంది అనుకుంటున్నటువంటిది, రాజకీయ నిపుణులు కూడా అనేక సందర్భాల్లో ప్రస్తావన చేసినటువంటిది. ఒక వైసీపీ వాళ్ళే విమర్శిస్తే అది వేరే విషయం అనుకోండి, కానీ కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది అని ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియచేయండి. నమస్తే.